రానున్న రెండు రోజులు వర్షాలే. అవును, రానున్న రెండు రోజులు వర్షాలే. ఏపీ తెలంగాణ మనం చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ, ఛత్తీస్గఢ్లోని మరికొన్ని ప్రాంతాల్లో మరింత ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది ఋతుపవనాలు. దీని ప్రభావంతో మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి దూసుకొని అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. ఈ నైరుతి ఋతుపవనాలు మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఇరవై నాలుగు గంటలు అంటే నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటల పాటు ఏపీ తెలంగాణలో వర్షాలు. సో ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మీరు గమనించవచ్చు అందరూ కూడా. సో మనం చూసుకుంటే ఈ విధంగా ముఖ్యంగా ఏపీలో ఉత్తరాంధ్రలోని క్లైమేట్ అయితే మారిపోయింది. అదేవిధంగా మనకి నెక్స్ట్ రాయలసీమలో చిత్తూరు చిత్తూరు ఏరియాలో మనకి క్షమించాలి అనంతపురం ఏరియాలో అనంతపురం ఏరియాలో క్లైమేట్ అయితే మారిపోతుంది అనమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా కొంతవరకు దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో తెలంగాణలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. మొత్తం మీద నలభై ఎనిమిది గంటల పాటు ఏపీ తెలంగాణకు అయితే వర్షాలు ఉంటాయని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మనకి లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అనమాట, అఫీషియల్ రిపోర్టు. అంటే మనకి గురువారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.